బ్రేక్‌ఫాస్ట్ నుంచి మిడ్ నైట్ వరకు చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ తింటూ ఉంటాం. ఫ్రూట్స్‌లో ఏంటి చేంజెస్ వచ్చినాయి ఇందాక మాట్లాడుతూ అన్నారు?
రీసెంట్గా వైరల్ అయింది ఒకటి చూశారు, పెస్టిసైడ్స్ ఆన్ the grapes.
హ్మ్.
చూస్తే నేను ఒక చిన్న టెస్ట్ ఒకటి చేశాను నా ల్యాబ్లో.
హ్మ్.
ఏం చేశానంటే,
ఎంతవరకు కంట్రోల్‌లో పెట్టుకోవాలి ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ ఉంటే?
సో నాన్ వెజ్ వెజ్ అని రెండింటికి డివైడ్ చేస్తే మన బాడీకి మూడు రకాలు తీసుకుంటాం.
మైదా ఒకటి, కార్న్ ఫ్లోర్ ఒకటి.
కార్న్ఫ్లవర్ ఇవన్నీ, these are all IBS and irritable bowel syndrome అని నాకు చాలామంది ప్రజెంట్ అవుతాం.
హ్మ్. హ్మ్.
బయట తినాలంటే ఎప్పుడో తినేవాళ్ళం, బయట నుంచి తినకుండా ఉండట్లేదు. సో వీటన్నిటి వల్ల మనకు వచ్చే గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్,
కీటో డైట్ ఒకటి, ఇంటర్మిటెంట్ ఇవన్నీ కాకుండా ఇండియాలో ఒక డిఫరెంట్ డైట్స్ ఉన్నాయన్నమాట.
ఈ డైట్ కాన్సెప్ట్ ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ 30 ఏళ్ళు 40 ఏళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేది పదాలు వినేవాళ్ళం కాదు. ఐరన్ B12 రెండు తక్కువ ఉన్నప్పుడు ఏది ముందు రీప్లేస్ చేయాలి?
Welcome to Suman TV doubt with doctors. మనం బ్రేక్‌ఫాస్ట్ నుంచి మిడ్ నైట్ వరకు చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ తింటూ ఉంటాం. చాలా టేస్టీగా, ఎవరైనా టేస్టీగా ఉందని ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టంగానే అక్కడికి వెళ్ళిపోయి తినేస్తూ ఉంటాం. తర్వాత పొట్టలో నొప్పి వస్తుంది అంటూ ఉంటాం. సో వీటన్నిటికి రీజన్ ఏంటో తెలుసా మీకు? చాలా మందికి గ్యాస్ ఇష్యూస్ వస్తున్నాయి. అసలు ఇది ఎందుకు వస్తుంది? మరి సొల్యూషన్ తెలుసుకోవాలని కదా. సో ఈ ప్రోగ్రాంలో మనం డాక్టర్ చంద్రశేఖర్ పులితో ఉన్నాము. సో తను లండన్ గ్యాస్ట్రో నుంచి వచ్చారు. ఈ షో మొత్తం అసలు ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు, విమెన్ ఏం తినాలి, మెన్ ఏం తినాలి, అసలు ఈ డైట్స్ ఏంటి, ఈ షో మొత్తం మీకు ఫుల్ డౌట్స్ క్లారిఫై అయిపోతుంది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు I blink చేయకుండా చూసేయండి. So let's start the show. Welcome to our show doctor Chandrasekhar. How are you?
I'm fine. Thank you very much. I like the program called Doubt with the Doctor or Doubting the Doctor. What is the difference?
<laughs> You have to tell me doubt. It's doubt with.
పూర్వకాలంలో డాక్టర్ చెప్పింది నమ్మేవాళ్ళు, ఇప్పుడు డౌటింగ్ the doctor అని చెప్పి మల్టిపుల్ ఒపీనియన్స్ ఉన్నాయి. So I like the title doubt with the doctor or doubt in the doctor or doubt in the diet. So let's unwrap the issue. Thank you very much for inviting me to this program.
So first of all చెప్తున్నా కదా, ఇప్పుడు సిటీలో కానివ్వండి, అరౌండ్ పాన్ ఇండియాలోనే చూస్తున్నాను నేనైతే. ఎవ్రీబడి మార్నింగ్ 7 నుంచి అసలు ఎర్లీ మార్నింగ్ 4 AM నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంది. స్ట్రీట్ ఫుడ్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్వి తింటున్నారు, టేస్టీగా ఉంది. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఫుడ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా రకరకాలు ఉందన్నమాట. తర్వాత కడుపులో నొప్పి వస్తుంది అంటున్నారు. అసలు ఇవన్నీ రావడానికి ఫస్ట్ రీజన్ ఏంటి?
ఓకే, సో మంచి పాయింట్ అడిగారు. సో ఒకప్పుడు చూస్తే మనం డ్రెస్సింగ్ హ్యాబిట్స్ చూస్తే బెల్ బాటమ్స్ ఉన్న ప్యాంట్లు ఉండేవి. సో అదే రకంగా మన పూర్వీకులు, మన గ్రాండ్ పేరెంట్స్ పొలాలు వెళ్ళాలంటే తెల్లవారుజామున 3:30 4 లేచి వెళ్ళేవాళ్ళు అనమాట. అప్పుడు పని చేయడానికి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు తినటానికి లెగుస్తున్నారు. అదే డిఫరెన్స్.
సో వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మిగిలిపోయిన పెరుగన్నమో లేకపోతే సాంబార్ రైస్ తిని వెళ్ళేవాళ్ళు. కానీ మారుతున్న కాలానికి బిర్యానీలతో మొదలుపెట్టాం. సో కానీ చెప్పాల్సింది ఏంటంటే మన పొట్ట బిర్యానీకి 4 గంటలకు రెడీగా ఉందా, పెరుగన్నంకి రెడీగా ఉన్నదా అనేది డిఫరెన్స్. అందుకోసం పూర్వీకులు 90 ఏళ్ళు బతికేవాళ్ళు, ఇప్పుడు 9 ఏళ్ళు బతుకుతున్నాం మనం.
<chuckles> 9 ఏళ్ళకి వచ్చేసిందా? సో ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా మాట్లాడుతూ, ఏ టైంకి అసలు మన స్టమక్ తినడానికి రెడీగా ఉంటుంది అయితే?
Yeah, very good point. Actually దీని నుంచి పాయింట్ రైజ్ చేయాలి అంటే, ఒకటి మన అందరికీ తెలిసింది ఏంటంటే గుండె కొట్టుకోవడానికి ఒక రిధమ్ అనేది క్రియేట్ అవుతుంది. బ్రెయిన్లోంచి కొన్ని సిగ్నల్స్ పేస్ మేకర్కి హార్ట్కి పంపించి ఎలా అయితే కంట్రాక్ట్ అవుతుందో, పొట్టలో కూడా పేస్ మేకర్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన చిన్నప్పుడు అందరూ స్కూల్లో నేర్చుకుంటాం పావ్లోవ్ ఫినామినా అని. ఒక బెల్ కొట్టంగానే ఒక డాగ్కి సలైవా క్రియేట్ అవుతుంది, అంటే డైజెషన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఒక డైజెస్టివ్ సిస్టమ్కి బ్రెయిన్ నుంచి ఒక డే టైంలోనూ ఒక స్పెసిఫిక్ టైంలోనూ స్పెసిఫిక్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. సో దీన్ని సర్కేడియన్ రిథమ్ అంటారు. సో మన అందరికీ రాత్రి వస్తే పడుకోవాలని, పగలొస్తే whatever you're doing at daily activities చేస్తున్నాం.
ఓకే. వర్క్ చేయడం.
దాని గురించి మన జీన్స్లోనే ప్రతి ఒక్క ఎంజైము, ప్రతి హార్మోను ఒక ప్రాసెస్ రన్ అవుతుంది. సో అది మనం ఎన్నో సంవత్సరాలుగా ఫాలో అవుతూ ఉన్నాం. అలాంటి దాన్ని ఇప్పుడు మారుతున్న కాలానికి కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఎవరైనా కానీ they are working at different times, they not following the same thing. దానివల్ల బాడీని స్ట్రెయిన్ చేయడం వల్ల స్ట్రెస్ వస్తుంది. ఇప్పుడు పూర్వకాలంలో 30 ఏళ్ళు 40 ఏళ్ళకి హార్ట్ అటాక్ వచ్చేది పదాలు వినేవాళ్ళం కాదు. అదే డయాబెటిక్ ఉంటే ఇప్పుడు 60-70 ఇయర్స్కి వినేవాళ్ళం మనం. అలాంటిది చాలా ఎర్లీగా వస్తుంది. ఎందుకు? We are straining our system too much. ఆ డైజెస్టివ్ సిస్టమ్ కూడా అదే రకంగా చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న పిల్లలు 3 ఏళ్ళు 2 ఏళ్ళు వాళ్ళు వస్తారు, కడుపులు నొప్పి అంటారు, గ్యాస్ అంటారు, మోషన్ రావట్లేదు అంటారు, వేరు వేరు కారణాలు, ఎన్నో స్కాన్లు, ఎన్నో టెస్టులు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. This is purely because చాలా చేంజెస్ వస్తున్నాయి. వాటన్ని గురించి మాట్లాడదాం. ఏంటంటే మనం చిన్నప్పుడు తినేవి ఫుడ్స్ ఎలా ఉన్నాయి, ఫ్రూట్స్ ఎలా ఉన్నాయి, టైప్ ఆఫ్ డైట్ ఎలా ఉంది. ఒక నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ తినాలంటే స్పెసిఫిక్గా ఓ వీక్లో వన్ డే పెట్టుకున్న డేస్ నుంచి ఆల్మోస్ట్ క్లోజ్గా ఎవ్రీ డే తినే రోజులు వచ్చేసినాయి. బయట తినాలంటే ఎప్పుడో తినేవాళ్ళం, ఏదో పిల్గ్రిమేజ్కి వెళ్ళినప్పుడు తిరుపతిలో ఎప్పుడో అన్నప్పుడు బయట దొరక తినేవాళ్ళం.
ఇప్పుడు రోజు.
ఇప్పుడు అలాంటిది బయట నుంచి తినకుండా ఉండట్లేదు. సో వీటన్నిటి వల్ల మనకు వచ్చే గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ స్పెసిఫికలీ అండ్ ఫ్రూట్స్లో వచ్చిన చేంజెస్, తర్వాత మనం తీసుకున్న type of food, for example carbohydrates కానీ హై క్యాలరీ డైట్ గురించి, వీటన్నిటి గురించి అన్రాప్ చేద్దాం. Doubt with the doctor or doubt in the doctor.
So మీరు అన్నారు కదా, అంటే ఫస్ట్ అసలు ఆ ఫ్రూట్స్లో ఏంటి చేంజెస్ వచ్చినాయి ఇందాక మాట్లాడుతూ అన్నారు.
ఓకే, చాలా మంచి పాయింట్ అండి. సో మీరు ఏ ఫ్రూట్ చేసినా, రీసెంట్గా వైరల్ అయింది ఒకటి చూశారు, pesticides on the grapes. Okay, so దాన్ని చూస్తే నేను ఒక చిన్న టెస్ట్ అవుట్ చేశాను నా ల్యాబ్లో. ఏం చేశానంటే ఆ గ్రేప్స్ని తీసుకొచ్చి క్లీన్ వాటర్లో వేస్తే పైన షైనీగా సిల్వర్ కలర్లో వస్తూ ఉంది. సో తీసుకొచ్చి ఒక చిన్న కట్ చేసి దాంట్లో వాటర్లో వేసేస్తే దాని చుట్టూతా బ్యూటిఫుల్గా ఈ పెస్టిసైడ్స్ చాలా నీట్గా కూర్చుని ఉన్నాయి అనమాట.
వాటర్ మీద. <chuckles>
సో దీన్ని ఏంటంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే విషాన్ని కూడా తీయగా తినడం ఎలాగని చెప్పి చేశాను అనమాట.
ఓకే.
సో దీంట్లో ఏమవుతుంది అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రేప్స్ ఉన్నాయి, దాన్ని తొడిమి తీసేసి కడుక్కున్నాం అనుకోండి, ఈ యొక్క పెస్టిసైడ్స్ దాంట్లో వాటర్లో ఉండిపోయి దాని లోపలికి వెళ్తుంది. ఇది ఎందుకు యాడ్ చేశారు? పెస్టిసైడ్స్ మనకి ఏదో హాని చేద్దామని కాదు, దాని యొక్క డ్యూరబిలిటీ పెంచడానికి చేస్తున్నాం. కానీ అది బాడీలోకి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోతుంది. క్యాన్సర్లు ఇప్పుడు ఎన్నిసార్లు వింటున్నాం మనం, చాలామందికి పెరిగిపోతున్నాయి.
అవును.
స్టమక్ క్యాన్సర్ అంటున్నారు, ఇంటెస్టైన్ క్యాన్సర్ అంటున్నారు, కోలాన్ క్యాన్సర్ అంటున్నారు, బ్రెస్ట్ క్యాన్సర్ అంటున్నారు. ఒకప్పుడు రేర్గా వినేవాళ్ళం. So those are because of to increase the durability of fruits. లేకపోతే ఇంకా హైబ్రిడ్ రకం అంటే రాంగ్ సీజన్స్లో కూడా కొన్ని ఫ్రూట్స్ వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయి?
అవును. యాహ్! యాహ్! అసలు కొన్ని 365 డేస్ చూస్తున్నాం. ఏది seasonal ఫ్రూటో అది 365 డేస్ చూస్తున్నాం.
365 days, 365 days చూస్తున్నాం. These are because of the changes in the chemicals. అవి ఏం చేస్తున్నాం, ఫ్రూట్స్గా ఉండటం వల్ల మన బాడీని ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసిస్తూ మనమే గురి అవుతూ ఉంటున్నాం అన్నమాట.
సో, ఇందాక మీరు non veg and vegetarian food గురించి మాట్లాడుతున్నారు కదా! సో, నాన్ వెజ్ ఇంతకు ముందు మీరు చెప్పినట్టు వీక్లీ వన్స్ ఒకటి తినేవాళ్ళం. బట్ ఇప్పుడు ఆన్‌లైన్ ఫుడ్ వచ్చేసింది. వీటన్నిటి వల్ల ఎవ్రీ డే తినేవాళ్ళు ఉన్నారు. సో, అలా తినొచ్చా? తినకూడదా? ఎంతవరకు కంట్రోల్‌లో పెట్టుకోవాలి ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ ఉంటే?
Good point. So non veg veg అని రెండింటికి డివైడ్ చేస్తే మన బాడీకి మూడు రకాలుగా తీసుకుంటాం మేజర్, మ్యాక్రోన్యూట్రియంట్స్, మైక్రోన్యూట్రియంట్స్. అంటే మనకి ఇప్పుడు రైస్ ఉంది, ప్రోటీన్ ఉన్నది, సో ఫ్యాట్స్ ఉన్నాయి, ఇవి మ్యాక్రోన్యూట్రియంట్స్ అంటాం. ఇవి మామూలుగా they make the bigger portion of our meal. అదే మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇవన్నీ మైక్రోన్యూట్రియంట్స్, అవి కూడా కావాలి, ఎందుకంటే సెల్లో పనిచేసేవి అవి. ఇది కానీ ఎనర్జీకి సంబంధించిన కావాల్సింది ఇది. సో మెజారిటీ ఆఫ్ it మన ఇండియన్స్కి ఏంటంటే కార్బోహైడ్రేట్స్, రైస్ అనేది బిగ్ థింగ్.
అవును.
Are north ఇండియాలో చూసుకుంటే చపాతీలు కానీ ఇది కానీ అవన్నీ ఉంటాయి.
yeah! రోటీ.
సో మూడో పాయింట్ ఏంటంటే కొద్దిగా ఫ్యాట్ ఉండాలి, small portion of it. So దీన్ని డిఫరెంట్గా డివైడ్ చేస్తూ ఉంటాం. మనకి ఇంత పోర్షన్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి, 30 to 40%, తర్వాత కార్బోహైడ్రేట్స్ ఎంత. సో నా పర్సెప్షన్ ఏంటంటే protein is better. So again going back non veg veg అని మాట్లాడాం. దీంట్లో animal protein, non animal protein. So basically majority of it non animal protein అయితే మంచిది. సో యానిమల్ ప్రోటీన్లో ఏమవుతుందంటే దాంట్లో ఫ్యాట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి.
ఫ్యాట్ ఎక్కువ.
సో మన బాడీకి సంబంధించి ఏ మనిషికి ఏది కావాలి అనేది important. So if you just take it, ఒక 70 ఏళ్ళ కిందట వెళ్తే డయాబెటీస్ అనేది చాలా తక్కువ ఉండేది. అలాంటిది డయాబెటీస్ చాలా చాలా ఎక్కువైపోయింది కరెంట్ కండిషన్లో. ఎందుకు? మార్పు ఎక్కడొచ్చింది? చాలా రకాలుగా ఎవల్యూషన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు డైనోసార్లు ఉండేవి, ఇప్పుడు కనిపించట్లేదు. సో ఎందుకంటే దానికి కావాల్సిన డైట్, దానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ డిఫరెంట్గా ఉండేవి. So over period of time మనం కూడా డైనోసార్లుగా మారిపోతామేమో, అంటే కనిపించకుండా పోతామేమో.
<chuckles>
So this is what I'm concern about. ఎందుకంటే చేంజ్ అనేది మార్పు కొద్ది కొద్దిగా రావాలి మనుషుల్లో, అలాంటిది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. మీకు తెలుసో లేదో, మీరు చిన్నప్పుడు ఎన్నిసార్లు పిజ్జా తిని ఉంటారు?
తినలేదు అసలు.
మీరు తినలేదు.
<chuckles>
So same thing with me. ఆ పిజ్జా కూడా ఇక్కడ దొరుకుతుందో లేదో తెలియదు, కేఎఫ్సి అంటే కూడా తెలియదు, మెక్డొనాల్డ్స్ అంటే తెలియదు. అలాంటిది ప్రతి కార్నర్ ఏరియాస్లో అలాంటివి వచ్చేసినాయి.
అవును.
అంటే ఇండియన్ జీన్స్ ప్రకారం చూసుకుంటే మనకి ఈ యొక్క చేంజ్ ఎంత ర్యాపిడ్గా వచ్చేసింది అని అంటే డయాబెటీస్ ఎవ్రీ థర్డ్ పర్సన్కి ఇండియాలో వచ్చేసింది. అంటే జీన్స్లో మార్పిడి రాలేదు. ఆ మార్పు నేను చెప్పాను చూసారు, డైనోసార్ మార్పు.
సో you mean మీరేమంటున్నారంటే మన ఇండియన్ క్లైమేట్కి తగ్గట్టుగా మన బాడీకి తగ్గట్టు మన ఫుడ్స్ ఉన్నాయి. బట్ మనం ఏం చేస్తున్నాం, పిజ్జాలు బర్గర్లు ఇవి తింటున్నాం అంటున్నారు అంతే.
యా, దానికి కావాల్సిన దానికంటే మార్పు చాలా తొందరగా తీసుకొచ్చేస్తాం.
తీసుకొచ్చేసాం.
సో ఒకప్పుడు అనుకునేవాళ్ళం ఒబిసిటీ అనేది విదేశాల వారికి వాళ్ళు తీసుకున్న ఆహారం, ఈ ఫాస్ట్ ఫుడ్స్ వల్ల వస్తున్నాయి అనుకునేవాళ్ళం.
అవును. అవును.
సో అది ఇండియాలో ఇంకా ఎక్కువైపోయింది. సో డయాబెటీస్ ఎక్కువైపోయింది, హార్ట్ ట్రబుల్స్ ఎక్కువైపోయింది, కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది, బీపీలు ఎక్కువైపోయింది.
క్యాన్సర్ ఇష్యూస్ ఉన్నాయి, కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయి.
సో ఎంతమంది 20 years చాలామంది నాకు బీపీ వచ్చేసింది అని చెప్తున్నారు.
అవునవును.
వై? సో అది these are all because of the dietetic changes and stress, environment, lot of factors.
ఇప్పుడు గ్యాస్ట్రో ఇవి వచ్చింది అని అంటే అసలు దానికి సిమ్టమ్స్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి?
ఓకే, మంచి పాయింట్ అడిగారండి. చాలామంది ఏం చెప్తారు వచ్చి, సార్ నాకు ఫుడ్ డైజెస్ట్ కావట్లేదు అని అంటారు. నాకు అర్థం కాదు, ఫుడ్ డైజెస్ట్ కావట్లేదు అని అంటే do you really mean నువ్వు తీసుకున్న ఆహారం అలాగే బయటకు వచ్చేస్తున్నావు? పిజ్జా వేస్తే పిజ్జా బయటకు వస్తుందా, <laughs> బర్గర్ ఎలా వేస్తే బర్గర్ బయటకు వస్తుందా అనేది క్వశ్చన్.
<laughs> ఓకే.
అంటే సో అది people expression of the అదే ఈ యొక్క గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు.
ఓకే.
ఓకే, సో దాని ఇది ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే కామన్గా వచ్చి నా దగ్గర 10 మంది పేషెంట్లు ఇద్దరన్నా ఇలా మాట్లాడతారు, ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదండి అంటే, ఓకే ఒక పిజ్జా ఇస్తే 2 వస్తుందా, అర వస్తుందా, లేకపోతే ఒక బర్గర్ వేస్తే <laughs> కిందకు వస్తుందా అనేది.
<chuckles>
సో వాళ్ళు ఏంటంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ పూర్తిగా చాలామంది తెలియదు. సో దాని గురించి నేను ఏమడుతా అంటే కొద్దిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అంటే వాళ్ళు ఏమంటారంటే, ఓకే మోషన్ సరిగ్గా రావట్లేదనో, బ్లోటింగ్, కడుపు ఉబ్బరంగా ఉందనో, కడుపు నొప్పి ఉందనో, లేకపోతే తేపులు వస్తున్నాయనో, లేకపోతే ఇంకో రకంగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు.
కడుపులో నొప్పొచ్చిందా?
కొంతమంది ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వట్లేదనో అట్లా చెప్తూ ఉంటారు.
అవును.
కొంతమంది పేషెంట్స్ ఏంటంటే వాళ్ళ తీసుకున్న diet, for example fibre diet ఉంటుంది, అది డైజెస్ట్ అవ్వదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా బౌల్ మూమెంట్ అవుతుంటే అది కూడా డైజెస్ట్ అవ్వట్లేదని బయటకు వస్తుందని చెప్తూ ఉంటారు. సో సిమ్టమ్స్ ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్క పర్సెప్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో అందు గురించి ఏం చేయాలంటే you have to really deep down వాళ్ళకి ఏంటి ప్రాబ్లమ్. చాలామందికి ఏంటంటే తేపులు రావడం కానీ, చేతులు తినంగానే చేతులు పట్టేసుకోవడం కానీ, లేకపోతే ఒక ముద్ద పెట్టంగానే కడుపంతా ఉబ్బరంగా ఉండటం కానీ, లేకపోతే వాంతులు అవటం కానీ, కడుపులో నొప్పి రావడం కానీ, గ్యాస్ పైకి తన్నడం కానీ, ఇట్లాంటివన్నీ వేరు వేరు రూపాల్లో ప్రజెంట్ అవుతూ ఉంటారు.
హ్మ్.
సో చాలామంది చెప్పేది ఏంటంటే నాకు అరగట్లేదు, కడుపు ఉబ్బరము.
హ్మ్.
సో ఈ పాయింట్ గురించి ఎందుకు మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నాను అని అంటే, ఈ 65 ఐటమ్ అని మొదలుపెట్టారు ఈ మధ్య.
హ్మ్. <chuckles>
ఓకే, ఆ 65 ఐటమ్ అనేది మీ వయసులో ఫస్ట్ ఎప్పుడు విని ఉంటారు?
నేనసలు హ్మ్.
80s, 90s, whatever it is, I don't want tell your age, but నాకు తెలిసినంతవరకు నేను 90sలో ఇండియాలో ఉన్నప్పుడు చాలా రేర్గా ఒక 65 ఐటమ్ అంటే ఏందో ఈ 65 గోల అనుకునేవాడిని.
హ్మ్. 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 <chuckles> <chuckles>
అది మళ్ళీ I came back and 2020 తర్వాత వచ్చాను, 21లో వచ్చాను ఇండియాకి.
హ్మ్.
సో ఎక్కడ చూసినా అన్నీ 65లే.
ఆ!
ఎందుకు అని అంటే నాలుగు గోడల మధ్యలో బతకడం అలవాటైంది మనకి. అలాగే ఏది తిన్నా కానీ ఆ నాలుగు గోడల మధ్యలో ఆ 65 లోపల పెడుతున్నారు అనమాట. ఏం తింటున్నామో తెలియకుండా ఉంటాం కోసం.
<chuckles> ఓకే. మీ abbreviation of 65 is that. ఏం తెలియకుండా ఉండాలంటే 65 చేసేయాలంటారా?
ఏం కానీ అసలు లోపల ఏం పెట్టారో మనకు తెలియకూడదు అనమాట. ఆ పైన ఏదైనా వేసేసచ్చు.
I got it. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏంటి మష్రూమ్కి చుట్టూ చుట్టేస్తారు, గోబీకి చుట్టేస్తారు, you tell me anything, fish.
గోబీ, chicken <laughs> everything. అవును.
నేను చాలాసార్లు ఫ్రెష్, మన ఇండియాలో ఎంత ఫ్రెష్ ఫిష్ దొరుకుతుంది.
హ్మ్.
సో దాన్ని శుభ్రంగా ఒకప్పుడు, I mean I will give you beautiful example. So Srisailam వెళ్తున్నాను, ఎప్పుడు వెళ్ళారో లేదో నాకు తెలియదు.
హ్మ్. వెళ్ళాను నేను.
So long time ago.
But long back. హ్మ్. హ్మ్.
So one of the beautiful journey I have was like ఆ ఫారెస్ట్లోంచి వెళ్తూ ఉన్నప్పుడు, so when you actually reach to Nagarjuna Sagar, that dam దొరికినప్పుడు సో ట్రెడిషనల్ వే నేను కావాలని చెప్పి నాకు I enjoy 30 minutes there.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెష్గా ఫిష్ తీసుకురావడము, మీ ముందు కట్ చేయటము, వాళ్ళు ఫ్రై చేయటము, that was those are the days you need to express.
హ్మ్.
Okay, so అట్లాంటి దానికి 65 లేదు to be honest.
<laughs> So you mean fresh food మనకి ఇండియాలో దొరుకుతుంది. But we are preferring mostly frozen food ఇట్లాంటివి.
నాలుగు గోడల మధ్య బతకాలని చెప్పేసి మనకు కూరగాయల నుంచి చికెను మటన్ కూడా నాలుగు గోడల మధ్య దాచేస్తున్నాం అనమాట.
హ్మ్. <chuckles> ఓకే. వినే ఉంటారు.
అంటే ఇంకో పాయింట్ చెప్తున్నాను, 65 తోటి చాలామంది ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని అంటే, బేసికలీ ఆ యొక్క కోటింగ్ మైదా ఉంటే గట్టిగా పట్టుకుంటుంది,
హ్మ్. హ్మ్. అవును. మైదా ఒకటి, కార్న్ ఫ్లోర్ ఒకటి.
కార్న్ ఫ్లోర్ ఇవన్నీ, these are all IBS and irritable bowel syndrome అని అది చాలామంది ప్రజెంట్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో కడుపు ఉబ్బరంలాగా ఉంటుంది, వాళ్ళు ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎన్ని టెస్టులు చేసినా కనపడదు.
సో, దానివల్ల మోషన్ సరిగ్గా రాదంటారా? హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే they are looking for solutions, they change doctors, they go from one person to other.
హ్మ్. హ్మ్.
So చాలామంది చెప్పేది ఏంటంటే నాకు ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదండి, ఎన్ని టెస్టులు చేసినా నాకే వస్తుంది, నాకే ఎందుకు వస్తుంది, ఈ క్వశ్చన్లు ఉంటాయి. నాకే ఎందుకు వస్తుంది అంటే నువ్వే ఎందుకు తింటున్నావు అనేది క్వశ్చన్ కాదు, అది ఇంపార్టెంట్ పాయింట్. సో ఏం చెప్పినా కానీ ఫస్ట్ పాయింట్ ఏం చెప్తారంటే అస్సలేం తింటలేదు అంటారు అనమాట, అస్సలేం తినరు ఏమి.
హ్మ్.
సో then అప్పుడు ఏం చేయాలంటే వాడిని డైరెక్ట్గా ఇంట్రాగేట్ చేయకుండా, okay you take back yourself and you doing consultation, okay so I understand అని చెప్పేసి, నిన్న ఏం తిన్నారు? నిన్న ఏం తినలేదు సార్ అంటారు. ఓకే, అయితే సాయంత్రం ఏం తిన్నారు, మధ్యాహ్నం ఏం తిన్నారు? అలాగా when you dissect things out, they'll come up. నేను ఒక్కరోజే అంటారు మళ్ళీ. సో ఆ పక్కన ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. Then you actually, that's how you change their diet and you change their perception.
I got it.
This is what important. చాలామంది ఐబిఎస్ పేషెంట్స్ నాకు ఒక ఏదో పెద్ద క్వాలిఫికేషన్ లాగా చెప్తాను, నాకు ఐబిఎస్ అని చెప్పారు సార్ అంటారు. ఐబిఎస్ అని చెప్పారంటే డాక్టర్లు ఐబిఎస్ అంటే ఏంటి అని అడుగుతారు పేషెంట్స్ వచ్చి. ఐబిఎస్ అంటే ఏం లేదు అంటే, ఇప్పుడు నేను ఇది రికార్డ్ అనుకోండి, మైక్ పని చేయట్లేదు అంటాము, దాంట్లో వైర్ పీకేస్తానో లేకపోతే దాంట్లో ఫంక్షన్ చాలా ఉందనుకోండి, అదే IBS. So if it is the function should be అన్ని కనెక్షన్ ఉండి సరిగ్గా ఉంటే పనిచేస్తుంది, ఇరిగిపోతేనే కాదు function. This is what it means. So మనం పని చేయాల్సిన ఫంక్షనాలిటీ మారిపోయినప్పుడు, టెస్ట్లో తెలియనప్పుడు ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే సంథింగ్ your functioning of నీ యొక్క ఆర్గాన్స్ పనిచేయట్లేదే ఐబిఎస్. దానికి ఎన్ని టెస్టులు చేసినా ఎవరి దగ్గరికి వెళ్ళినా రాదు, మనలో మార్పు అనేది రావాలి. ఇది డైజెషన్ కానీ థింకింగ్ ప్రాసెస్. చాలామంది స్ట్రెస్ ఉంటుంది. దీంట్లో కొంతమంది అడుగుతాం, నిద్రపోతున్నారా అంటే అంటారు. సో అప్పుడు ఏం చేస్తామంటే, తెల్లవారుజామున ఎన్ని గంటలు లెగుస్తున్నారు అంటే జనరల్గా 3-4 o'clock లెగడం జరగడం కానీ, లేకపోతే లేట్గా పడుకోవడం కానీ, కొంతమంది సబ్స్టెన్స్ అబ్యూస్కి అవుతూ ఉంటారు అన్నమాట. నిద్రపోవడం కోసం ఏదైనా ట్యాబ్లెట్స్ వేసుకోవడం కానీ, కొంతమంది ఆల్కహాల్కి గురవడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో వాటిని డిసెక్ట్ చేసుకుని దాని నుంచి మనం we can able to help the digestive system.
ఇప్పుడు రకరకాల డైట్స్ వినే ఉండరు కదా! 2020లో వచ్చా అంటున్నారు మీరు. కీటో డైట్ ఒకటి, ఇంటర్మిటెంట్ ఇవన్నీ కాకుండా ఇండియాలో ఒక డిఫరెంట్ డైట్స్ ఉన్నాయన్నమాట. సో అవి నేనేం మెన్షన్ చేయట్లేదు. సో ఆ డైట్స్కి వెళ్ళాలి అని అంటే ప్రాపర్ ఆ పర్సన్ ఏమి కంప్లీట్గా ఒక డాక్టర్ దీని నుంచి వచ్చిన వాళ్ళు కాకపోయినా కానీ వీళ్ళు ఫాలో అవుతున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా మంచి పాయింట్ రైజ్ చేశారండి. ఈ డైట్ కాన్సెప్ట్ ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ ఒక డైట్ని ఎందుకు చూస్ చేసుకుంటున్నాడు? మన చిన్నప్పటి నుంచి పేరెంట్స్ అలవాటు చేసిన డైట్ మానేసి ఒక కొత్త డైట్కి ఎందుకు వెళ్తున్నాం? అవసరం. ఈ అవసరం ఏంటి? They have different objectives. Okay, పక్కింటి వాళ్ళు ఏదో ఫాలో అయ్యారనో, లేకపోతే వాళ్ళకి ఏదో మంచి జరిగిందనో, వెయిట్ అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకుంటారు.
వెయిట్ ముందు వెయిట్.
తర్వాత ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు. చాలామంది చాలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని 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 డైట్స్లో మన పూర్వీకులు మన బాడీకి సంబంధించి మనం ఏం చేసాము, అన్ని యొక్క న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ కానించి మనకు కొన్ని విటమిన్ సి కావాల్సి వస్తుంది, కొన్ని విటమిన్ B12 కావాల్సి వస్తుంది, విటమిన్ డి కావాల్సి వస్తుంది, దాంతోపాటు కార్బోహైడ్రేట్స్, న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో ఏం చేస్తున్నారు అని అంటే, స్పెసిఫైడ్ ప్రాసెస్లో ఒక ప్రిస్క్రిప్షన్ లాగా తీసుకుంటున్నారు. ఈ డైట్ తీసుకోవడం వల్ల అవన్నీ వదిలేస్తున్నారు, కొత్త ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి.
You mean ఏవైతే వైటమిన్ డి ఇవన్నీ వదిలేస్తున్నారు.
యా, అవన్నీ చూడట్లేదు.
ఓకే. ఈ డైట్లో ఇవన్నీ ఉండవంటున్నారు.
ఈ డైట్ అనేది కాదండి, ఇప్పుడు చాలా డైట్స్ ఉన్నాయి. చాలా డైట్స్లో కొన్ని కొన్ని ఉంటే కొన్ని కొన్ని ఉండవు. సో మనకున్న ప్రాబ్లం వాళ్ళకి చెప్పరు. ఇది ఆన్లైన్లో చూసుకుంటారు అనమాట. ఓకే, వెళ్ళటం, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళటమో లేకపోతే ఒక పర్సన్ చేసినప్పుడు ముందు మనం ఏంటంటే what is our system, నాలో ఉన్న డెఫిషియన్సీస్ ఏంటి, ఈ డైట్ తీసుకోవడం వల్ల ఇవి మ్యాచ్ అవుతున్నాయా లేదా, ఇవన్నీ చేసుకుని నీ అల్టిమేట్ ఆబ్జెక్టివ్ ఏదో చూసుకుని ఆ డైట్ ఫాలో అవడం బెటర్ అని నా ఉద్దేశం. ఓకే, సో ఏ డైట్ రైట్ రాంగ్ అని నేను చెప్పట్లేదు.
సో you mean అన్ని ఇప్పుడు ఇండివిజువల్గా నేను ఒక పర్సన్ని, నాకు ఒక డైట్ పడుతుంది, అదేనా మీరు అంటుంది?
Yes, everybody is like that.
నాకు అన్ని డైట్లు సరిపడవు, నాకు ఒక డైట్ పడుతుంది అనేది నా బాడీతో నేను చెక్ చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు one dress does not fit everybody, అంతే కదా.
అవును.
ఒక షర్టు ఒకరికి ఒక సైజ్ తయారు చేస్తే వాళ్ళకే పడుతుంది. అతను వేసుకున్నాడు కదా అని చెప్పి ఇంకో సైజ్ వాళ్ళకి వేస్తాను అంటే, for example just different thing like me if you're in పోల్స్లో ఉన్నారు, ఏదో చలి ప్రదేశాల్లో ఉన్నారు, వాళ్ళు ఏదో జూలు కట్టుకున్నారు కదా అని చెప్పి ఎండాకాలంలో ఉన్న వాళ్ళు వేసుకుంటే యా, వేసుకోలేం కదా.
ట్రాపికల్ <laughs> దీంట్లో వేసుకోలేము.
So you have to see your system and that's how you have to wear.
Got it. So ఇప్పుడు మీరు సిస్టమ్, ఇప్పుడు నా బాడీకి ఏ డైట్ సూట్ అవుతుంది అనేది ఎలా తెలుసుకోగలుగుతారు?
Good point actually. First of all మీకున్న హెల్త్ సిచ్యువేషన్ ఏంటి?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఫ్యామిలీ మెంబర్స్లో she's diabetic and she went for some pilgrimage. ఆవిడ ట్రైన్లో కూర్చున్న ఆవిడ పక్కన ఆవిడ ఏదో కీటో డైట్ అని చెప్పారు.
హ్మ్.
What is keto diet? Keto bodies form అవుతుంది, బాడీలో ఎసిడిక్గా తయారవుతుంది. సో ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్స్ కనుక ఈ యొక్క స్పెసిఫిక్ డైట్ వాళ్ళ కిడ్నీ ఫెయిల్యూర్ కూడా ఉంది ఆవిడ, without knowing any of those.
హ్మ్.
And salts, electrolytes తేడాగా ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ చూసుకోకుండా అది ఫాలో అయ్యి వారణాసి నుంచి ఇక్కడ ఇంటికి వచ్చేసరికి her whole body become acidic and she died.
అయ్యో!
So the question is you need to know. ఆ పక్కన చెప్పేవాళ్ళకి వాళ్ళకి ఏం తెలుసు నీ కిడ్నీ ఫంక్షన్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే నీ ఎలక్ట్రోలైట్ సాల్ట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత నీ డయాబెటిక్ కంట్రోల్ ఎలా ఉన్నది, తర్వాత నువ్వు వేసుకునే మెడిసిన్స్తో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అండ్ చాలామంది నీరసం అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
So your body is telling you something that's going wrong. అవన్నీ వదిలేసి ఒక ప్రిస్క్రైబ్డ్ బాక్స్లో పెట్టుకుని ఉంటే it doesn't work. And the same thing, same పేషెంట్కి సేమ్ డైట్ కూడా ఇంకో సిచ్యువేషన్లో పనికి రాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ వెళ్ళారు, ఏదో తిన్నారు, మీకు మోషన్ స్టార్ట్ అయినాయి, you continues to do the same diet, దానివల్ల వచ్చే ప్రాబ్లం మీకే ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో అందు గురించే కదా. So you need to see a specific doctor with every condition and then that's how. So అందుకే విదేశాల్లో medicines over the counter prescriptions are banned.
దాన్ని కూడా నెగిటివిటీగా ఎలా చెప్తారు? అక్కడ డాక్టర్ చూడాలంటే సంవత్సరాలు నెలలు పడుతుందండి, మంచి దేశాలు కాదు అవి అని చెప్తూ ఉంటారు. అవునా?
<giggles>
ఇక్కడ అనుకోండి, మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మందుల షాప్ నాకు బాగా తెలిసినవాడు, ఎమ్మటే ట్యాబ్లెట్లు ఇచ్చేస్తాడు, వెళ్ళకుండా ఇచ్చేస్తాడు, నిద్ర పట్టలేదన్నా నిద్ర ట్యాబ్లెట్లు ఇచ్చేస్తాడు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా హ్మ్. <chuckles>
ఓకే, అలా అనమాట. So that's really wrong.
హ్మ్.
I think that should be stopped first.
Okay.
So everybody is practicing, even a medical shop guy can give whatever medicines is allowed to give. So yeah, exactly.
Prescribed by the doctor. హ్మ్.
ఇప్పుడు విదేశాల్లో ఇప్పుడు నా ఫ్యామిలీ, ఇప్పుడు నాకు if I had a cold, నేను వెళ్ళిపోయి మెడికల్ షాప్లో నాకు యాంటీబయాటిక్ ఇమ్మని నేను తీసుకోలేను.
హ్మ్. హ్మ్.
I have to come and see you as another doctor.
హ్మ్.
ఆయన ప్రిస్క్రైబ్ చేయాలి. ఎందుకంటే it's ethically and morally, when you are treating yourself, you are emotionally bound.
హ్మ్.
So I can't treat, నా ఫ్యామిలీని కూడా నేను ట్రీట్ చేయలేను. But I think that's right system, so it's regulated.
హ్మ్.
ఆ రెగ్యులేషన్ అనేది రావాలి. ఆ రెగ్యులేషన్ లేదనుకోండి, ఎవరికి కావాల్సిన వాళ్ళు వేసుకోవడం వల్ల ఈ మీరు చెప్తున్నట్టు ఇష్టం వచ్చినట్టుగా మనం మన బాడీని మనం ట్రై చేసుకుని you end up into lot of troubles.
Doctor, ఇప్పుడు లేడీస్‌ని చూసినట్లయితే మనకి ఇండియాలో పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఉపవాసాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ ఉపవాసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అది పక్కన పెడితే, వాళ్ళు అదొక డైట్ ఫాలో అవుతుంటారు. ఫ్రూట్స్ తీసేసుకోవడం ఆ రోజంతా, లేదంటే కంప్లీట్‌గా ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. అది చేయొచ్చా?
చాలా మంచి పాయింట్ అడిగారండి. పాయింట్ ఏంటంటే, ఒక మెన్ యొక్క బాడీ సిస్టము, ఉమెన్స్ యొక్క బాడీ సిస్టమ్ డిఫరెంటా కాదా? First of all answer is yes, because you got different hormones, we got different hormones, and also women go through different cycles every month.
హ్మ్. హ్మ్.
So దీంట్లో ఏమవుతుంది అని అంటే, ఐరన్ ఫర్ ఎగ్జాంపుల్, మీ ఎవ్రీ మెన్స్ట్రల్ సైకిల్ వచ్చినప్పుడు you lose some blood.
అవును.
దానివల్ల మీకు ఐరన్ డెఫిషియన్సీస్ చాలా కామన్గా ఉంటాయి.
హ్మ్.
నేను చాలామంది చెక్ చేస్తూ ఉంటాను. లేడీస్లో బ్లడ్ కౌంట్ హిమోగ్లోబిన్ 10 నార్మల్ అంటారు. పాపం నాకు చాలా బాధ అనిపిస్తుంది. దాంతోపాటు అంత నీరసపడిపోయి ఉపవాసాలు కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఉపవాసాలు చేసేసి మగాళ్ళతో కంపేర్ చేస్తే ladies amount of animal fat, animal protein is very less.
హ్మ్.
మీరు ఉపవాసాలు చేసినప్పుడు ఏం చేస్తారు? వారానికి ఒకసారో రెండు సార్లు, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మీకు కొన్ని దసరా గిసరా వచ్చినప్పుడు 15 days 30 days కూడా ఏం తినకుండా ఉంటారు.
కంప్లీట్‌గా. హ్మ్.
సో దానివల్ల ఏమవుతుంది, ఒక రకమైన డెఫిషియన్సీస్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అంత నీరసంగా ఉన్నా పాపం చాలా కష్టపడుతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా అని వాళ్ళ ఐరన్ రీప్లేస్మెంట్ లేకపోవడం, B12 రీప్లేస్మెంట్ లేకపోవడం, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఐరన్ ఒకటి, B12 ఒకటి అన్నారు గదా! సో, దీనికి మరి ఏంటి రీప్లేస్ ఏం చేయాలి? ఎలాగా?
చాలా మంచి పాయింట్ చెప్పారు. సో చాలామందికి ఏంటంటే ఎస్పెషల్లీ ఐరన్ అబ్జార్ప్షన్ చూసుకుని అంటే, ఇప్పుడు 100 గ్రాముల ఐరన్ మీరు తీసుకున్నారనుకోండి, for example, I'm just only talking about supplement.
You mean supplement?
చాలామంది అంటారు, నేను ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నానండి అంటారు. నా ఉద్దేశం ప్రకారం నా క్లినికల్ ప్రాక్టీస్లో ఐరన్ ట్యాబ్లెట్స్ వల్ల మలబద్ధకం ఒకటి చాలామందికి వస్తుంది. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్లో ఇంకెక్కువ అవుతూ ఉంటుంది. సో నేను నా ప్రాక్టీస్లో మార్చింది ఏంటంటే, విదేశాల్లో ఐరన్ ఇంజెక్షన్స్ ఇవ్వాలి అంటే కాస్ట్లీ ఉంటుంది, because they need to admit to the hospital, they need monitoring and all those things.
Okay.
ఇక్కడ same amount of iron injection రూపంలో ఇస్తే, ఒకసారి ఇస్తే 3 months to 6 months వాళ్ళకి కంప్లీట్గా కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఇంజెక్షన్స్ అంటే భయపడుతూ ఉంటారు. Of course there is a small cross reaction. ఎవరు పడితే వాళ్ళు ఇవ్వకూడదు, ఓన్లీ స్పెసిఫైడ్ డాక్టర్స్ ఇవ్వాలి ఐరన్ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు. సో ఫస్ట్ పాయింట్. రెండోది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్ ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వాళ్ళకి మలబద్ధకం, కడుపుల నొప్పి, కొంతమంది కొలైటిస్ ఉన్న పేషెంట్స్కి ఇస్తే ఇంకా వాళ్ళకి ఉన్న పేగుపోత వ్యాధి కొద్దిగా ఎక్కువ అవటం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటూ ఉంటాయి అన్నమాట. So iron rich foods, for example milk is very good thing for them to have it. బలాని మొత్తం అంతా రీప్లేస్ చేస్తుందా అంటే రీప్లేస్ చేయదు.
Okay.
So you probably need an extra components of it. Dates ఒకటి నేను జనరల్గా చెప్తూ ఉంటాను. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, దీంతో లావ్ అవుతారు డేట్స్ తీసుకున్న వాళ్ళు. తర్వాత డయాబెటీస్ కూడా కంట్రోల్లో అంత ఎక్కువ ఉండదు అనమాట. So you have to be very very careful with.
So diabetic patient dates తినొద్దు.
Yes, because it got too much carbohydrate and also weight gain is too high for those type of people.
మనం ఐరన్ అండ్ B12 గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో B12 ఎలాగ మరి సప్లిమెంట్ తీసుకున్నప్పుడు అవుట్ సైడ్ నుంచి అది కరెక్టేనా మరి, లేకపోతే న్యాచురల్ ఫుడ్ నుంచే తీసుకోవాలా? ఒకవేళ అలాంటి ఫుడ్స్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా.
Exactly. So highest B12 ఎక్కడ ఉంటుంది అని అంటే జనరల్గా లివర్లో ఉంటుంది, కిడ్నీస్లో ఉంటుంది. సో రెడ్ మీట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీట్ ఉంటుంది కదా, సో ల్యాంబ్ అవన్నీ వాటిలో దొరుకుతూ ఉంటుంది. సో ఇవన్నీ యానిమల్ ఫ్యాట్స్ తీసుకునే పేషెంట్స్లో ఉంటుంది. కొంతమందికి బీట్రూట్స్ వీటిలో అట్లా కూడా కొద్దిగా B12 ఎక్కువ ఉంటుంది. సో B12 తోటి నేను చూసిన పేషెంట్స్కి జనరల్గా ఎలా ఉంటుంది అని అంటే నీరసంగా చెప్తూ ఉంటారు. Even though it is within the normal range also they feel like low, very very low.
Okay.
So ఈ particular ఎనర్జీ లెవెల్స్ లో ఉంటూ ఉంటాయి అనమాట.
You mean energy లో ఉంటుందా? ఓకే.
సో దీన్ని ట్యాబ్లెట్స్ రూపంలోనూ ఇంజెక్షన్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు వాళ్ళు మెడిసిన్ ఈ యొక్క B12 అనేది.
ఓకే.
కానీ B12 supplements is very very important. ఎందుకు అని అంటే మన నరాలు దాని మీద పనిచేస్తూ ఉంటాయి, రక్త కణాలు దాని మీద పనిచేస్తూ ఉంటాయి. సో ఇంకో పాయింట్ కూడా దీంట్లో యాడ్ చేస్తూ ఉంటాను. ఐరన్ B12 రెండు తక్కువ ఉన్నప్పుడు ఏది ముందు రీప్లేస్ చేయాలి అనేది చాలా important. So you should replace the B12 first before the iron. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయము, ఒకవేళ కనుక అదర్ వే రౌండ్ చేసాం అనుకోండి, రక్త కణాలు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. అప్పుడు ఫస్ట్ నరాలు కూడా కావాలి కదా B12.
ఓకే.
ఉన్నది కాస్త అటుపక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, ఈ వీటి నరాల వీక్నెస్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ చిన్న example, real example, I have seen a patient, నాకు పెరిఫెరల్ న్యూరోపతి వస్తూ ఉంటుంది వాళ్ళకి, అంటే తిమ్మిర్లుగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
Thank you, doctor. Thank you so much for sharing your experience and knowledge about the gastro and food and diets and so many things. Thank you so much.
Thank you very much.
Yeah! So చూసాం కదండి, త్రూ ఈ వీడియో ద్వారా అసలు ఏం డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, అవన్నీ చూసారు కదా మీరు. Stay tune and thank you so much.